జగన్ నిన్న నందిగం సురేష్ ని జైల్లో కలిసి వచ్చి ప్రెస్ మీట్ లో చంద్రబాబు కక్షలు రాజకీయాలు చేస్తున్నారు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
లేదు, జగన్ అన్నే చేశాడు. మొత్తం పడవలు పంపిస్తాం, ఏదైనా చేస్తాం, ఆయనే చేసింది. మొత్తం నాశనం అవుతాం కారణం జగన్ అన్నే.
అంటే ఇప్పుడు ఆ వరదలో మూడు బోట్స్ అనేది బ్యారేజ్ లో కొట్టుకొని వచ్చినాయి కదండి, దానికి మీరేమంటారు?
అది ఆయన పంపించి, ఆయన కుర్రల వల్ల పంపించి అది నాశనం చేయాలని, విజయవాడ మొత్తం నాశనం చేయాలని చేశారు.
అంటే ఎవరు పంపించారని మీ అభిప్రాయం?
అది జగన్ అన్న పార్టీ వాళ్ళే పంపించారు.
మరి ఆయన ఇలా చేశారు కదా, అటువంటి వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
ఉరే ఇప్పుడు ఆయన మూలంగా ఒక వందల మంది చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు ఒక్కోళ్ళు ఒక అమ్మకి పిల్లలకి లేకుండా చేశారు. చేసినప్పుడు అది తప్పే కదండి. అది
ఇది నిజంగానే కుట్ర అంటారా?
ఒకటే
బాబు గారు తొంభై రోజుల పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది? బాబు గారు ఉన్నప్పుడు పరిపాలన మీకు ఎలా అనిపించింది?
జగన్ ఉన్నప్పుడు అంతా మాసం
ఈ వరదలకి బాబు గారు ఎలా ఆదుకున్నారు?
బాగానే ఆదుకున్నారు.
జగన్ నిన్న నందిగం సురేష్ ని జైల్లో కలిసి వచ్చి ప్రెస్ మీట్ లో చంద్రబాబు కక్ష రాజకీయాలు చేస్తున్నాడు అని అంటున్నారు, దానికి మీరేమంటారు? జగన్ నిన్న నందిగం సురేష్ ని జైల్లో కలిసి వచ్చి ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు కక్ష రాజకీయాలు చేస్తున్నాడు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అది ఆయన ఓర్చుకోలేక అంటున్నాడండి, అంతేగాని చంద్రబాబు నాయుడు మాత్రం అలాంటి ఉద్దేశం లేదు. ఆయన కేవలం జైల్లో పెట్టి చేసింది కూడాను, అలాంటివి అన్నీ చేసి కూడాను ఏదో రాజకీయాల్లోంచి తోసేయాలి పక్కగా అనుకున్నాడు, కానీ అలా ఏమీ లేదు. ఆయన మంచిగానే చూస్తున్నాడు. ఇప్పుడు ప్రజలందరూ కూడా అన్నీ మునిగిపోయినా సరే ప్రజలందరికీ అన్నీ అందుతున్నాయి, శుభ్రంగా తింటున్నారు, శుభ్రంగా చేస్తున్నారు, ఆఖరికి వాటర్ బాటిల్తో సహా అందుతున్నాయి.
బాబు గారిది ఈ తొంభై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ప్రజెంట్ అయితే బాగానే చేస్తున్నారండి. ముందు ముందుకు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బ్యారేజ్ లో వచ్చేసి వరద నీటికి ఒక మూడు బోట్లు అనేది కొట్టుకొని వచ్చినాయి కదమ్మా, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఎవరో మన సినీ యాక్టర్ ఉంది, ఆవిడేమో చంద్ర కంపల్సరిగా చంద్రబాబే చేశాడు ఇది, ఆయన ఎక్కడమే అని అని అంటున్నారు. కానీ అలా చంద్రబాబు చేసింది ఏం కాదు, ఏదో రంగులు మార్చేశారు అని అంటున్నారు. రంగులు ఎలా మార్చేస్తారు?
ఈ వరదలకు బాబు గారు ఎలా ఆదుకున్నారు?
ప్రతి డోర్ టు డోర్ కొట్టమని చెప్పి చెప్పారండి. నేను అయితే కృష్ణలంకలో లేను, అయినా కూడా నాకు వార్తలు అయితే తెలిసినాయి. డోర్ టు డోర్ తెల్లారేసరికి ఉప్మా, పులిహార అన్ని డబ్బాలు ఇంటి ముందు పెట్టేసి వెళ్ళిపోతున్నారని అన్నారు. అది
జగన్ గారు ఉన్నప్పుడు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు బాబు గారు ఉన్నప్పుడు పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బా బాబు గారి పరిపాలన అంటే ఆయన మనుషులకి ఇప్పుడు వర్షాలు రావడం వల్ల చూస్తున్నారు. ఆయన వేసే ఈ డబ్బులు అందరికీ వేసాడు, ఆయన కూడాను వేసాడు. కానీ ఆయన అదో చదువుకి సంబంధించి పిల్లలకి అట్లకి ఇట్లకి అని చెప్పి దాని గురించి చేశారు. ఈయన ఏంటంటే దీని గురించి చేస్తున్నారు అనమాట, వరదల గురించి, వరద బాధితులు అంతా కూలు కూరుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళకి తిండికి ఏ లోటు లేకుండా చెయ్యాలి అని చెప్పి.
అంటే ప్రజలకి నిత్యావసర వస్తువులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఫుడ్ కానివ్వండి, అన్నీ టైం టు టైం అన్నీ అందినాయి అంటారా?
టైం టు టైం అందినాయి అని నేను వార్తల్లో వినటం కూడాను నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం వినడం మాత్రం కంపల్సరీగా విన్నాను అనమాట. టైం టు టైం అందినాయి, మాకు చంద్రబాబు బాగానే చూస్తున్నాడు అని చెప్ లోపల ఉన్న వాళ్ళకి అందలేదు అని అన్నారు. కానీ కొన్ని యూట్యూబ్ వాళ్ళ వెళ్ళి లోపల వరకు వెళ్ళి అందిస్తున్నాం మేము అని కూడా అంటున్నారు.